ఏ వైపు పోనీవే నన్ను కాస్తేనా, ఏకంగా కనుపాప మొత్తం నువ్వేనా, ఇష్టంగా ఏ చోట నువ్వేం చేస్తున్నా, చూస్తున్నా వందేసి మార్కులు వేస్తున్నా, గుండెపై అలా నల్ల పూసల వంద ఏళ్ళు అందంగా నిన్ను మోయాలంటున్నా, ఒంటి పేరుతో ఇంటి పేరుగా జంటగా నిన్ను రాయాలంటున్నా. మాస్టారు మాస్టారు నా మనసును గెలిచారు, అచ్చంగా కలగన్నట్టే నా పక్కన నిలిచారు.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇంక ఇప్పుడు నేను పాడిన సాంగ్ అయితే సూపర్ సాంగ్, అది ఫుల్ ఇష్టం, అందుకే ఆ సాంగ్ పాడా. నాకు సాంగ్స్ పాడడం అంటే ఒక హ్యాబీ, అందుకే నేను సాంగ్స్ ఎంచుకున్నా. ఇంక ఇప్పుడైతే మార్నింగ్ రొటీన్ స్టార్ట్ అయిపోయింది. పొద్దున్నే లేచి లైట్గా తడి క్లాత్ పెట్టి డోర్స్ అన్నీ క్లీన్ చేసుకున్నా. ఇంక ఇప్పుడైతే కర్రీ వండాలని చెప్పి క్యారెట్ అన్ని చిన్న పీసెస్లా కట్ చేసుకొని కూరనైతే వండేసుకుంటున్నా. మనుషులు ఈ రోజుల్లో ఎలా ఉన్నారంటే, ఎదుటివారి తప్పులో నవ్వుతూ మనం భరించినంత కాలమైతే మనం మంచి వాళ్ళమని ఎప్పుడైతే తప్పుని తప్పని చెప్పి సరిచేయాలి సరిచేయాలని చూస్తామో అప్పుడే మనలో మనకి తెలియని లోపాలని వెతికి మరీ మనల్ని ప్రపంచానికి మరో రకంగా పరిచయం చేస్తారు మనుషులైతే. అలాంటి మనుషులు ఉన్నారు ఈ లోకంలో. మన ఇంట్లో మనం ఇలా ఉన్నా వాళ్ళకే బాధ, మనం ఏం తిన్నా ఏం చేసినా ఎదుటి మనుషులకే బాధ. అప్పటి వరకు మనం చూపిన ప్రేమాభిమానాలు మంచితనము అన్నీ ఇదైపోతే వాళ్ళ ముందు. ఇంక ఈ సమాజం అయితే ఇప్పుడు ఇలాగుంది. మనుషులు ఎలా తయారవుతున్నారో లోకం మీద అసలు ఒక్కొక్కరిని చూస్తే ఏం చెప్పాలో కూడా తోచదు, అలా ఉంటారు. ఇంకెప్పుడైతే క్యారెట్ కర్రీ రెడీ అవుతుంది. నేనైతే సింపుల్గా ఇలా చేసేస్తా. ఒక నాలుగు టమాటాలు కట్ చేసేద్దామని అయితే కట్ చేసా. ఉప్పు కారం అన్నీ వేసుకున్నా. ఇంకెండాకాలం వచ్చేసిందంటే చాలా ఉబ్బరపోస్తుంది. మెయిన్గా కూలర్లతో అయితే జాగ్రత్తగా ఉండాలి. కూలర్స్ షాక్ రావడం ఇలాంటివి వస్తున్నాయి, తెలుసుకొని చాలామంది జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇంక ఈలోపు క్యారెట్ కర్రీ కూడా రెడీ అయిపోయింది.
ఇంకా పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా, అసలు పనులు కాదు, టకటకా చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా పిల్లలైతే ఇంక ఈరోజు అయితే మా పిల్లలు cutlet చేయ మమ్మీ అంటే నేనైతే అప్పటికప్పుడు ఆలుగడ్డలు ఉడకబెట్టేసుకున్నా. ఈజీ ప్రాసెస్లో బయట తిండి తినడం కన్నా ఇలా చేసుకునేది బెటర్. అందుకోసం అయితే నేను క్రిస్పీనెస్ కోసం పానీపూరి అవి ఉంటాయి కదా, అవి వేంపి పక్కన పెట్టుకున్న. ఆలుగడ్డలు, ఉల్లిపాయ, టమాటా అవన్నీ ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని కట్ చేసుకొని పెట్టుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ, ఆలుగడ్డ పేస్ట్ మెత్తగా స్మాష్ చేసుకునేది అది. లైట్గా పసుపు వేసుకోవాలి. కొన్ని టమాటా ముక్కలు. ఇంక ఇలా చేస్తే మాత్రం బయట తిండి అస్సలు తినరు, చాట్ సూపర్గా ఉంటుంది. ఇది కాస్త పచ్చి పచ్చి వాసన అలా రాకుండా కొంచెం వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత కొన్ని వాటర్ వేసుకొని లైట్గా ఉడికించి సాల్ట్ వేసుకోవాలి. తర్వాత తగినంత కారం వేసుకోవాలి, ఎవరి టేస్ట్కి తగినంత వాళ్ళు. తర్వాత కొంచెం ధనియా పౌడరు, చాట్ మసాలా ఇవన్నీ వేసుకోవాలి. ఇది కాస్త ఉడికాక పైనుండి ఉల్లిపాయలు, పానీపూరి ఉంటాయి కదా, అవి చేసి క్రిస్పీనెస్ కోసం అవి వేసుకోవాలి. తర్వాత పైనుండి పెరుగు, నేను స్వీట్నెస్ కోసం ఇలా తయారు చేసా, చింతపండు రసమును చక్కెరతోటి అది వేసుకోవాలి. స్వీట్ చట్నీ అంటాం కదా. తర్వాత పైనుండి కొత్తిమీర, లెమన్ ఇవన్నీ పిండుకొని సర్వ్ చేసేస్తే సూపర్గా ఉంటుంది టేస్ట్. నా వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. ఇదైతే మా పాప వేసిన పెయింటింగ్, ఎంత సూపర్గా వేస్తుందో. ఆమెకు ఇట్లా పెయింటింగ్ వేయడం అంటే చాలా ఇష్టం. పిల్లలకి దేని మీద ఆసక్తి ఉంటుందో మనం దాన్ని ప్రోత్సహించాలి కదా. అందుకని చెప్పేసి అయితే నేను మా పాప వేసే పెయింటింగ్ని అయితే చాలా మెచ్చుకుంటా. చాలా బాగా కూడా వేస్తుంది ఆమె. అందుకోసం అయితే అలా వేసేస్తూ ఉంటుంది పెయింటింగ్. ఎవరికి నచ్చిన కళను వాళ్ళు ప్రోత్సహిస్తూ ఉండాలి కదా. అందుకోసం అయితే నాకైతే రియల్గా అమ్మాయిని వేసినట్టు ఎంత బాగా వేసిందో. నాకు ఈ పెయింటింగ్ బాగా నచ్చింది. ఇంకా ఆమె ఎప్పుడు పెయింటింగ్ వేయాలనిపిస్తే వేస్తుంది, పక్కకి వేస్తుంది, పక్కన పడేస్తూ ఉంటుంది షీట్స్. ఇంకా మా పిల్లలకైతే జ్యూస్ ఇలా రెడీ చేసిస్తున్నా. నా వ్లాగ్ నచ్చినట్టయితే ఒక్క లైక్ చేయండి. ఇంక ఈ వ్లాగ్ ఇంతటితో అయిపోతుంది. ఓకే,
ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే ఇంతేనండి. Okay, bye bye.